సినిమాలు చూసేవారికి Shailaja Priya పరిచయమే. ఎన్నో సినిమాల్లో అక్కగా, వదినగా, పిన్నిగా, అమ్మగా నటించి తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించారు ప్రియ. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వెండితెరకు పరిచయమైన Shailaja Priya ఆ తర్వాత సినిమాలు, సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ ప్రియ Social Media లో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ ను షేర్ చేస్తూ ఉంటారు. ప్రియ అందానికి ఫిదా అవని వారుండరు. దానికి తోడు ఆమె ఎంతో మంచి నటి కూడా. అందుకే ఆమె ఎప్పుడూ చేతినిండా అవకాశాలతో బిజీగా ఉంటారు. కేవలం ప్రియ యాక్టింగ్కే కాకుండా ఆమె అందానికి కూడా ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. ప్రస్తుతం ఆమె వయసు నలభై ఏడు. ఈ వయసులో కూడా ప్రియ చాలా అందంగా, హీరోయిన్కు ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నారు. తాజాగా ప్రియ వెకేషన్కు వెళ్లి దానికి సంబంధించిన కొన్ని ఫోటోలను తన Social Media లో షేర్ చేశారు. ఆ ఫోటోల్లో ప్రియ మరింత అందంగా కనిపిస్తున్నారు. మామూలుగా ప్రియ కాస్త బొద్దుగానే ఉంటారు. ఆమె హైట్కు తగ్గ పర్సనాలిటీతో ఉండే ప్రియ రీసెంట్గా షేర్ చేసిన ఫోటోల్లో చాలా స్లిమ్గా మారినట్టు కనిపించారు. స్లిమ్గా అవడమే కాకుండా ప్రియ ఈ ఫోటోల్లో మరింత అందంగా కూడా కనిపించారు. ఈ ఫోటోలను చూసి వయసు కేవలం నెంబర్ మాత్రమే అని ప్రూవ్ చేశారంటూ కామెంట్స్ చేస్తూ ఆమె షేర్ చేసిన న్యూ లుక్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలను Social Media లో వైరల్ చేస్తున్నారు. సినిమాలు, సీరియల్స్ ద్వారా మంచి క్రేజ్ అందుకున్న Priya Bigg Boss Telugu season ఐదులో కనిపించి అందరినీ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ఈ వయసులో ప్రియ ఇంత స్లిమ్గా మారడాన్ని చూసి అందరూ షాకవుతున్నారు. A post shared by Shailaja Priya Machiraju at Priya S.